హాయ్ అందరికీ. అన్న మన దగ్గర oneplus eleven R mobile తీసుకున్నారు. ఇది సెవెన్ మంత్స్ యూజ్డ్ మొబైల్. ఇది ఇంకా ఫైవ్ మంత్స్ అండర్ వారంటీలో ఉంది. బ్రదర్ని అడుగుదాం ఎక్కడి నుంచి వస్తున్నారు ఎలా అని. చెప్పండి బ్రదర్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
సూళ్ళూరుపేట నుంచి వస్తున్నాను.
అటు చూసి చెప్పండి, అటు చూసి చెప్పండి.
ఇన్స్టాగ్రామ్లో చూశాను, యూట్యూబు దానిలో చూశాను. ఆఫర్ మీద ఉండే లోపల వచ్చి తీసుకోవడానికి
ఇక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్ బ్రదర్ మీ ఊరికి?
ఉంటుంది నా ఒక one thirty kilometres ఉంటుంది.
One thirty kilometres నుంచి మన షాప్ దగ్గరకు వచ్చారు. దేంట్లో చూసి? ఇన్స్టాగ్రామ్లో చూసారా?
అవునా, ఇన్స్టాగ్రామ్లో చూసి. ఓకే.
బ్రదర్ మనం అంత దూరం నుంచి వచ్చాడు కాబట్టి మన తరపు మన షాప్ తరపున ఒక బ్యాగ్ అనేది ఇస్తున్నాము. ఇయర్ పాడ్స్ కాపీడ్, ఫింగర్స్ గేమ్ ఆడేదానికి, ఒక ఇయర్ ఫోన్స్, కేబుల్ ప్రొడక్టరు, ఒక మొబైల్ స్టాండ్. ఎలా అనిపిస్తుంది బ్రదర్ మీకు?
అవునా,
ఎలా అనిపిస్తుంది మా షాప్ మీకు?
ఎలా అనిపిస్తుంది అండి? మంచి ఆఫరే కదా నా ఇది.
చూసాను.
అఖిల్ మొబైల్స్ అనే యూట్యూబ్లలో ఇన్స్టాలో బాగా ఫేమస్ అవుతుంది అందువల్ల దాన్ని చూసి రావడం.
చూడండి, oneplus mobile without scratch, నీట్గా ఉంది మొబైల్ అంతా. మీకు ఇలాంటి మొబైల్స్ కావాలంటే అఖిల్ మొబైల్స్ కూడా ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.